హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం వచ్చేసి సురేంద్రపూర్లోని మూడో భాగం మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి చూద్దాం మూడో భాగం. ఇప్పటిదాకా రెండు ఫస్ట్ భాగం, రెండో భాగం చూశారు కదా, ఇది మూడో భాగం. ఇక్కడ ఇక్కడ నుంచి చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, అమ్మవారి విగ్రహం ఎంత పెద్దగా కట్టారు, చాలా అంటే చాలా బాగుంది. అయితే ఈ ఆలయ ప్రతిమలన్నింటినీ మీరు ఒకసారి చూస్తుంటే మీకు నిజంగా అది మనం చెప్పా కదా మీకు ఇందాక సెకండ్ వీడియోలో, మనకి కొంగ బొమ్మ అయితే ఒకటి ఉంటుందని చెప్పేసి. చూ ఇక్కడి నుంచి మనం ఒకసారి ఇక్కడి నుంచి లోపలికి వెళ్దాం. చూడండి, శ్రీకృష్ణుడికి సంబంధించి ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి మనం. ఇలా లోపలికి వెళ్ళేసి ఒకసారి చూసుకుంటూ వెళ్దాం. అయితే ఇక్కడ ఏంటంటే చాలా అంటే ఏదైతే ఆదివారం సాటర్డే సండేలలో పిల్లలకి మనం ఏంటంటే ఈ యొక్క పురాణాల గురించి కానీ ఆలయాల గురించి కానీ వారికి ఇలాంటివి చూపిస్తే ఏంటంటే చాలా గుర్తుండిపోతాయి. చెప్పేదానికను మనం చూపిస్తే వాళ్ళకి చాలా అంటే చాలా గుర్తుండిపోతుంటాయి ఇలాంటివి. చూడండి అసలు అమ్మవార్లు అన్ని రూపాలు ఎలా ఉన్నాయని చెప్పేసి ఒకసారి ఇది ఇక్కడ నుంచి ఇలా బయటకు వచ్చేసి ఈ మార్కునే మనం వెళ్ళాలి. ఎందుకంటే ఈ మార్కును చూసి వెళ్తే మనం అన్నీ చూడొచ్చు, ప్రతిదీ మనం చూడొచ్చు ఈ మార్కునే వెళ్తుంటే. సో ఇక్కడ నుంచి ఇలా వెళ్ళాలి. ఇదిగోండి ఇదంతా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం చూసుకుంటూ వెళ్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, సోమేశ్వరుడు సోమనాథ ఆలయం ఎలా ఉంటుందని చెప్పేసి సోమనాథ ఆలయం. తర్వాత షిరిడి, షిరిడిలో ఆలయం ఎలా ఉంటుంది, సాయిబాబా, షిరిడి సాయిబాబా చూడండి ఇక్కడ ఆలయం. ఇక్కడ చూడండి ఒకసారి అమ్మవారు భవానీమాత, మహారాష్ట్ర భవానీమాత ఎలా ఉంటారు, ఆలయం ఎలా ఉంటుంది అక్కడ. ఆలయ యొక్క ప్రతిమలు ప్రతిదీ ఆలయాన్ని పోలి ఉండేటట్టుగానే కట్టారండి. కాళీదేవి, వెస్ట్ బెంగాల్, కోల్కతా. కాళీమాత ఆలయం ఎలా నిర్మించారనే దానికి ప్రతిమ అక్కడ మనం చూడటానికి ఏంటంటే ప్రతిమ. ఇక్కడ చూడండి మహాలక్ష్మి అమ్మవారు, మహాపార్వతి, మహాసరస్వతి అమ్మవారు, ముంబై, మహారాష్ట్ర. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ముంబాదేవి, ముంబై. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇలా లోపలికి వెళ్ళిపోదాం. రెండో అంతస్తులో చూడండి, రెండో అంతస్తులో ఉంది ఇప్పుడు. మనం ఇక్కడి నుంచి రెండో అంతస్తుకి వెళ్దాం. అక్కడ మొత్తం మహాభారతం సంబంధించి. ఇక్కడ చూడండి కాలభైరవుడు, కాశీ.
అక్కడ ఎలా ఉంటుంది అనేది ఆలయం పైన అయితే చూడండి. ఇది వచ్చేసి పాండురంగ స్వామి, అక్కడ ఎలా ఉంటుంది అనేది ఆలయం వచ్చేసి దానికి ఇలా ప్రతి ఆలయాన్ని అయితే చూపించారు. చాలా అంటే చాలా బాగుంది. లలితా దేవి చూడండి. ఇలా చూసుకుంటూ వెళ్తే ఇది వచ్చేసి మనకేంటంటే ఇక్కడ కూర్చోవడం, ఇక్కడ అంటే ఇంతసేపు చాలా టైం పట్టిద్ది కదా. ఇక్కడ ఏంటంటే చిన్న హోటల్ లాగా ఉంది. ఇది మహాలక్ష్మీదేవి అమ్మవారు, కొల్లాపూర్. చూడండి అక్కడ ఆలయం ఎలా ఉంటుంది అనేది. ఇక తర్వాత వచ్చేసి చూద్దాం దత్తాత్రేయ స్వామి, గానుగాపురం. చూడండి ఇక్కడ చూడండి. తర్వాత వచ్చేసి అమ్మవారు రుక్మిణీదేవి అమ్మవారు, ద్వారక. చూడండి ఇందాక అటు నుంచి వచ్చాం మనం, చూసారా, అక్కడి నుంచి వచ్చాం మనం. ఇలా చూసుకుంటూ ఇటు వచ్చాం. ఇక్కడ మనకు అడ్డం తాళ్ళు ఉంటాయి, వాటిని చూసుకుంటూ మనం ఇక్కడి నుంచి ఇట్లు మళ్ళా ఒకసారి. ఇదేంటంటే హోటల్ అండి, చిన్న క్యాంటీన్ లాగా పెట్టారు అక్కడ. ఇక్కడ అమ్మవారు మీనాక్షిదేవి అమ్మవారు, మధుర మీనాక్షి అమ్మవారు. ఇక తర్వాత వచ్చేసి లేపాక్షి స్వామివారు. ఇలా ప్రతి ఆలయానికి సంబంధించింది అయితే ఉంటుంది ఇక్కడ. సోమేశ్వరం. తర్వాత చూడండి కామాక్షి అమ్మవారు. ఈ తర్వాత వచ్చేసి సరస్వతీదేవి, జ్ఞాన సరస్వతీదేవి బాసర. ఇక తర్వాత వచ్చేసి ఒకసారి చూద్దాం మూకాంబికాదేవి. ఇక్కడ ఏంటంటే అలా ప్రతి చో ఒకటి చాలా అంటే చాలా బాగా. తర్వాత వచ్చేసి సారథి, పార్థసారథి స్వామి, ఆయన యొక్క ఆలయ ఆకృతులు ఎలా ఉంటాయి, రామలక్ష్మణ నరసింహ, రాముడు లక్ష్మణుడు సీతాదేవి అమ్మవార్లు వీళ్ళు.
నటరాజస్వామి. ఇలా ఏంటంటే ప్రతి ఆలయానికి సంబంధించింది మనం ఇలా చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఇదిగోండి చూడండి ఆలయ ప్రతిమలు ఎలా ఉన్నాయి అక్కడ. తర్వాత వచ్చేసి గోముఖేశ్వరుడు, విష్ణుమూర్తి. ఇలా చూడండి, ఇది వచ్చేసి హంపీకి సంబంధించి హంపి సూర్యదేవాలయం. ఇక్కడ నుంచి ఇలా మనం పైకి వెళ్ళొచ్చు. ఇలా పైకి వెళ్ళేసి చూడండి, ఇట్లా పైకి వెళ్ళేసి అక్కడ నుంచి మనం తిరిగి రావాలి అటు. సో ఇక్కడైతే చెప్పులు మామూలుగానే వేసుకుని వెళ్ళొచ్చు. పైన అది ఏం అడిగాము, పైన అయితే చూద్దాం ఒకసారి పైకి వెళ్ళి. మొత్తం మామూలుగానే అందరూ అయితే ఇక్కడ వాళ్ళు ఏంటంటే మొత్తం బయట తిరిగారు కదా, ఎండకి ఏంటంటే కాళ్ళు కాలుతాయని చెప్పేసి ఆ చెప్పులు అయితే వేసుకుని వెళ్ళమన్నారు. ఇదిగోండి ఇలా లోపల నుంచి ఇంకేం ఏమైతే లేదు, ఇలా లోపల నుంచి అటు అటువైపుకి వెళ్ళాలి మనం. ఒకసారి అక్కడి నుంచి చూద్దాం. ఇలా అయితే దాదాపు మూడు గంటల సేపు అయితే మనకు పడుతుంది. మీరు ప్రతిదీ మీకు చూపించాలనే ఉద్దేశంతోనే మీకు ఆరు భాగాలుగా అయితే ఈ వీడియోల్ని అన్నింటినీ చేశాను. ఎందుకంటే ఒకే భాగంలో రెండు గంటలు పెట్టినా కానీ అంతగా ఇదిగా అనిపించవచ్చు, అందుకని చెప్పేసి ఒక్కొక్క భాగంలో కొన్ని నిమిషాలను అయితే పెట్టాను. చూడండి, ఇప్పుడు మనం అక్కడ కింద నుంచి వచ్చాం, అదంతా అవన్నీ చూసుకుంటూనే వచ్చాం మనం. ఇదిగోండి అక్కడ కనిపించేది వచ్చేసి మహాభారత యుద్ధం, భగవద్గీత బోధిస్తున్నాడు శ్రీకృష్ణుడు. అక్కడ వచ్చేసి ఇలా వచ్చేసి వే ఏనుగు బొమ్మ, ఇలా ఏనుగులో నుంచి చూద్దాం ఎటు వెళ్తాం. చాలా చిన్నపిల్లలకైతే చాలా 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 అంటే చాలా బాగుంటుంది ఆడుకోవడానికైనా. వాళ్ళకి కొద్ది జ్ఞానం అంటే మనం ఏంటంటే వాళ్ళకి ఇదిగోండి కొద్ది జ్ఞానం అనేది దీని ద్వారా కూడా వాళ్ళకి ఇప్పించిన అష్టలక్ష్ములు వీరంతా వీరంతా అష్టలక్ష్ములు అమ్మవార్లు ఉన్నారు. ఇలా చూసుకుంటూ వెళ్ళాలి. చూడండి యుద్ధం, అక్కడంతా జ్ఞానబోధన, అర్జునుడికి జ్ఞానం బోధించడం, భగవద్గీతని ఆయన యొక్క రూపాన్ని అర్జునుడికి చూపించడం. అక్కడ వచ్చేసి అటు వెళ్దాం ఒకసారి. ఇది వచ్చేసి బ్రహ్మలోకం అనుకుంటా. సో లోపలికి వెళ్దాం బ్రహ్మలోకంలో కూడా అన్ని లోకాలని మీకు చూపిస్తాను ఒకసారి.
మనం ప్రతి లోకానికి అయితే వెళ్ళి వస్తూ ఉన్నాం. అయితే ఈ కట్టడాలు మాత్రం చాలా అంటే చాలా బాగా బాగా అసలు చాలా బాగా అనిపిస్తుంది. ఇది ఒకటి, ఇది బ్రహ్మలోకం. ఈ బ్రహ్మలోకంలోంచి మనం వెళ్దాం ఇప్పుడు ఒకసారి. అందరూ చూడండి, చుట్టూ స్వాములు బ్రహ్మలోకంలో, పార్వతీదేవి, శివుడు, తర్వాత వచ్చేసి బ్రహ్మాదేవి, బ్రహ్మ, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, ఇలా అందరూ ఒక్కొక్క లోకంలో ఒక్కొక్కళ్ళు. ఇక్కడ చూడండి సరస్వతీదేవి, బ్రహ్మ, ఇక్కడంతా ఋషులు. ఎంత నిజంగా కట్టిందే అండి అదంతా. మనం మీరు మామూలుగా మనకేంటంటే ఏదో ఒక పేపర్ మీద డిజైన్ అనుకుంటారు, కానీ నిజంగా చిన్న చిన్న విగ్రహాలను అయితే కట్టారు. చాలా అంటే చాలా బాగా కట్టారు. నిజంగా అసలు ఎంత బాగా అనిపిస్తుంది అంటే అసలు మూడు గంటలైనా కానీ ఆగుతా చిన్నగా చూసుకుంటూ వెళ్తే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా వెళ్ళి చూడండి, మీరే చెప్తారు ఒకసారి. మీరు నిజంగా మీ ఫ్రెండ్స్కి అందరికీ అయితే ఈ వీడియో వాళ్ళైతే షేర్ చేయండి, ఒకసారి చూపించండి కూడా. ఇక్కడ నుంచి మనం ఇందాకలా పైనుంచి వచ్చాం కదా, ఇప్పుడు ఇట్లా నుంచి వెళ్దాం ఒకసారి. ఇక్కడ ఇక్కడ ఒక మార్క్ ఉంది, అటువైపు స్వామివారు ఉన్నారని చెప్పేసి ఒకసారి అటువైపు వెళ్దాం. ఓకే, ఇటు వచ్చేసి కృష్ణుడు, తులసిమాత, మహావిష్ణువు. ఇక్కడ నుంచి మళ్ళీ మనం వెనక్కి వచ్చేసి ఈ మార్కుని, ఇక్కడ ఏనుగు ఇందాక మనం చూసాం కదా. హే హే ఇక్కడ అందరూ ఎవరెవరు ఉన్నారని చెప్పేసి ఇక్కడ నుంచి విష్ణుమూర్తులు, తర్వాత వచ్చేసి అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు. ఇక తర్వాత వచ్చేసి చూడండి కురుక్షేత్ర యుద్ధం. ఇక్కడ ఏంటంటే మనకి కురుక్షేత్ర యుద్ధంలో ఏంటంటే మనకి ఆ అర్జునుడికి బోధించడం అనేది, అర్జునుడికి ఆయన యొక్క రూపాన్ని దర్శించడం. ఇక్కడ చూడండి స్వామివారు. ఏంటంటే వీడియోలు ఏంటంటే మనం ఒక్కొక్క పేరు చదువుకుంటూ అయితే ఫస్ట్ చెప్పాము, కానీ ఏంటంటే అక్కడ కొంత ఇదైతే రాఘవేంద్ర స్వామి మంత్రాలయం, కొంత ఏంటంటే ఓం నమ శివాయ ఇలాగ కొన్ని మ్యూజిక్లు అయితే పెట్టారు. అందుకని చెప్పేసి ఏంటంటే మనం చెప్పాలి, బయటకు వచ్చాక మనం చెప్పాల్సి వస్తుంది. సో అందుకని కొద్దిగా కొన్ని పేర్లు అయితే మీకు చదవలేకపోతున్నాను. అవేంటంటే మీరు ఖచ్చితంగా చూడండి ఇక్కడికి వెళ్ళి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో అసలు.
స్వామి యొక్క రూపాన్ని, నిజ రూపాన్ని అర్జునుడికి చూపించడం, అర్జునుడికి బోధిస్తూ ఉన్నాడు ఇక్కడ స్వామివారు. చూడండి కృష్ణుడు, ఇదిగోండి, అదిగోండి కురుక్షేత్ర యుద్ధంలో గీత సారాంశం. ఎంతో బాగుంది అయితే నిజంగా అంటే నిజంగా ఇలాంటివి అయితే అసలు చూడాలి. నేనైతే ఫస్ట్ చాలా ఇంత టికెట్ చాలా టైం ఎందుకులే ఏముంటుందిలే అనుకున్నాను, కానీ వచ్చిన తర్వాత అర్థమైంది. చూడండి మహాబలేశ్వర స్వామి వచ్చిన తర్వాత అర్థమైంది. ఇక్కడ ఆలయాల అలా యొక్క ప్రతిమలు కానీ అన్ని గుళ్ళకు సంబంధించి లక్ష్మీ గణపతి, వేములవాడ, కాశీ టు కన్యాకుమారి వరకు మొత్తం అన్ని గుళ్ళని సంబంధించిన రూపాలను అయితే పెట్టారు. మెయిన్ మెయిన్ గుళ్ళకు సంబంధించి చూడండి భద్రకాళి అమ్మవారు మెయిన్ మెయిన్ రూపాలను అయితే అక్కడ ఆలయ యొక్క ప్రతిమలు అన్నీ భలే అయితే కట్టారు. నిజంగా వీళ్ళ యొక్క ఆలోచనకైతే మనం ఎంతో ఇదిగా చెప్పాలి. క్షీరసాగరం మదనం, క్షీరసాగరం ఇక్కడ దేవతలు రాక్షసులు. క్షీరసాగరం తెలుసు కదా అందరికీ. ఆలాహలము విషం అన్నీ వస్తాయి ఇక్కడి నుంచి. అమృతము, కామధేనువు ఇలా అన్నీ వచ్చేది అక్కడి నుంచే. సో ఇక్కడి నుంచి ఇటు లోపలికి వెళ్దాం ఒకసారి మనం. ఇక్కడ నుంచి ఒకసారి లోపలికి వెళ్దాం. చూడండి ఇక్కడ వచ్చేసి ఏంటి, కపోతేశ్వరుడు రూపంలో, పావురు రూపంలో ఉన్న శివుడు, చేజర్ల. చేజర్ల వీడియో కూడా మీకు ఒకసారి పెడతాను. ఇక్కడ ఉన్న ఆలయాలన్నింటినీ ప్రతి ఆలయానికి సంబంధించిన మాత్రం కంపల్సరీ తప్పనిసరి అయితే వీడియోలు అయితే మీకు పెడతాను. ఇక్కడ లోపలికి వచ్చేసి బంగారు బల్లి వెంకటేశ్వర స్వామి, వరదరాజస్వామి బంగారు బల్లితో మనం ఒకసారి లోపలికి వెళ్దాం. కొంచెం లోపలికి వెళ్ళాలి. ఓకే, ఇదిగోండి బంగారు బల్లి ఇక్కడ ఉంది. బంగారు బల్లి వరదరాజస్వామి, అది విగ్రహమే అండి. వరదరాజస్వామి కూడా విగ్రహమే. ఎక్కడైతే పెయింట్ అయితే లేదు. ఇంకా బయటకు వచ్చేద్దాం. ఇలా బయటకు వచ్చేస్తుంటే ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి ఇది బ్రహ్మలోకం వెళ్ళి వచ్చాం కదా, ఏ లోకమో చూద్దాం ఒకసారి. వైకుంఠం అంటే విష్ణువుకి సంబంధించి వైకుంఠం. ఇది ఇప్పుడు వైకుంఠంలోకి వెళ్దాం మనం ఒకసారి.
అయితే ఇలా అయితే చాలా అంటే ఇది నిజంగానే ఇవన్నీ నిజంగానే రియల్గానే ఉన్నాయి. ఏదైతే మీకు పెయింటింగ్ అయితే కాదు, జస్ట్ పెయింట్తో వేసింది అయితే కాదు, ఇది మీరు ఇక్కడికి వచ్చి చూడండి. ఇక ఈ వీడియోలో మనం మూడో భాగం చూసాం కదా, మరొక వీడియోలో మళ్ళీ నాలుగో భాగాన్ని మనం చూద్దాము. మన ఛానల్ పేరు వచ్చేసి Go Vihari channel. Please share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరికీ మన ఛానల్ గురించి చెప్పండి. ఈ వీడియోస్ అన్నీ కూడా అందరికీ షేర్ చేయండి, వాళ్ళ చేత కూడా సబ్స్ సబ్స్క్రైబ్ చేయించండి. ఓకేనా? మరొక వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం తప్పనిసరిగా. చూడండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ మన ఈ ఈ యొక్క సురేంద్రపురి వచ్చేసి ఆరు భాగాలుగా అయితే చేయడం అయింది. ఓకేనా? ఇది వచ్చేసి మూడో భాగం. మిగతా మూడు మూడు భాగాలు కూడా మీకు తర్వాత ఒక వన్ బై వన్ అయితే మీరు ప్రతిదీ చూస్తూ ఉండండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you friends.